వేతనాలు వెంటనే.
ఆవాజ్ దో.
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి పాఠ టీచర్లకు గత మూడేళ్ల నుంచి జీతాలు లేవు. జీతాలు లేకుండా మన యొక్క కుటుంబాలు నడిపేయడం చాలా భారంగా అయి అవ్వడం జరిగింది. సో పిల్లల యొక్క ఇక స్కూళ్ళలో పాఠశాలలో ఫీజులు చెల్లించలేక, అట్లాగే కుటుంబ పరిస్థితులకు కావాల్సినటువంటి అవసరాలను కూడా తీర్చని పరిస్థితిని మనకు ఇబ్బంది పడతా ఉన్నాము. ఇందు మూలంగా రకరకాల అధికారులకు, రకరకాల ఉన్న ఉన్నత అధికారులకు వెళ్ళి కలిసినా కూడా, వినతి పత్రం ఇచ్చినా కూడా ఇట్టి విషయాన్ని ఏ ఒక్క అధికారి కూడా స్పందించడం లేదు. మరి ఈరోజు విద్యా బుద్ధులు చెప్పే ఓకే ఉపాధ్యాయులకే ఇట్లాంటి అన్యాయం జరిగితే మరి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో గవర్నమెంట్ ఒకసారి ఈ తెలంగాణ గురుకుల పాఠశాల పనిచేసినటువంటి పాఠ టీచర్ గురించి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. సో ఒకవేళ మనకు వేతనాలు చెల్లించినచో మనము తప్పకుండా మనం చాక్ డౌన్, అలాగే స్ట్రైక్లు, రకరకాల నిరసనలు తెలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్రిక్తతను కొనసాగిస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. అదేవిధంగా సో జీతాలు అనేది ప్రతి ఒక్క మనిషికి అవసరము. జీతాలు లేనప్పుడు మన కనీస అవసరాలు మనం ఏ విధంగా తీర్చుకుంటాము? అలాగే పార్ట్ టైం టీచర్ యొక్క కుటుంబాలంతా కూడా రోడ్డున పడిన పరిస్థితి కూడా కనబడతా ఉన్నది. మరి ఇకనైనా ఈ రోజైనా ఈ క్షణానైనా తప్పకుండా గత మూడు అంటే July okay July August September months salary ఇమీడియట్లీగా మనకు కేటాయించి, బడ్జెట్ కేటాయించి జీతాలు మనకు ఇవ్వాల్సింది కోరుకుంటున్నాము. ఆవాజ్ ఆవాజ్ చెల్లించాలి, చెల్లించాలి.
మూడు నెలల వేతనాలు చెల్లించాలి, చెల్లించాలి. ఉపాధ్యాయులు తెలంగాణ గురుకులాల్లో పనిచేసినటువంటి పార్ట్ టైం టీచర్లు వీళ్ళంతా. సో ఈరోజు మీడియా ముందుకు రావడానికి రీజన్ ఏంటంటే మూడు నెలల నుండి మాకు సాలరీస్ రావడం లేదు. పిల్లలకి గురుకులాల్లో చదువుతున్న పిల్లలందరికీ నాణ్యమైన విద్యను అందిస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నప్పటికీ మా పైన ఈ ప్రభుత్వం వి వివక్ష రూపంలో కక్ష చూపుతూ మాకు సాలరీలు రిలీజ్ చేయడం లేదు. సో మేము చాలా వినతి పత్రాలు ఇచ్చినాం, నిరసన కార్యక్రమం చేపట్టినా కూడా ప్రభుత్వంలో స్పందన లేదు. మా పిల్లలంతా స్కూల్ పోవడానికి ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. సో మూడు నెలల నుండి రెంట్ ఇవ్వకపోవడం వల్ల మమ్మల్ని ఇంటి నుండి గెంటేసే పరిస్థితులు కూడా వస్తున్నాయి. సో చాలా ఇట్లా చాలా రకరకాల ఇబ్బందులు పడుతున్నాం. సో మా మీద ఎందుకు గవ గవర్నమెంట్ ఇంత వివక్ష చూపిస్తుందో మాకు అవ అర్థం అవ్వడం లేదు. సో కాబట్టి ప్రభుత్వం వెంబడే మా జీతాలను రిలీజ్ చేయాలనేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. సో ఒకవేళ రిలీజ్ చేయని పక్షంలో సో మా నిరసన కార్యక్రమాలు ఈ విధంగానే చేపడతామని తెలియజేస్తూ తెలియజేస్తున్నాం.
ఆవాజ్ ఆవాజ్ చెల్లించాలి, చెల్లించాలి,
ఆమె ఆమె మూడు నెలల వేతనాలు చెల్లించాలి,
చెల్లించాలి, చెల్లించాలి.
మూడు నెలల వేతనాలు చెల్లించాలి, చెల్లించాలి.
पार्ट टाइम टीचर्स है और हमें तीन महीने से सैलरी नहीं आई है और ये दसरा भी चले गया, लेकिन हमारे बच्चे परेशान में है और हम खर्चे को खाने को भी मोहताज हो जाने की परिस्थिति है। इसलिए गवर्नमेंट हमें जल्दी से जल्दी हमारी सैलरी देने की कृपा करे।
ఆవాజ్
ఆమె
ఆవాజ్.
ఆమె
పార్ట్ టైం టీచర్ల వేతనాలు, పార్ట్ టైం టీచర్ల వేతనాలు.
చెల్లించాలి, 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 చెల్లించాలి. వేతనాలు
వెంటనే విడుదల చేయాలి, వెంటనే విడుదల చేయాలి, వెంటనే విడుదల చేయాలి.
వేతనాలు వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి,
వేతనాలు, వేతనాలు, మహాప్రభు వేతనాలు, మహాప్రభు వేతనాలు.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
ఏం సార్ మీరు రండి.